నమస్కారం. ఐదేళ్లలో వైకాపా ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేసిందని, ఆ పాపం నేడు కూటమిపై పడిందంటూ చంద్రబాబు వ్యాఖ్యలు సంక్షేమ పథకాలను దూరం చేస్తున్నట్లు తెలుస్తుంది. నితిఅయోగ్ తాజాగా విడుదల చేసిన ఫిస్కల్ రిపోర్ట్లో గత 22-23 ఆర్థిక సంవత్సరంలో తీసుకున్న రుణాలు, వాటిని వెచ్చించిన విధానంపై నితిఅయోగ్ తూర్పురబట్టింది. తీసుకున్న రుణాలు సంక్షేమానికి వెచ్చించడం, మూలధన వ్యయానికి పెట్టుబడులు పెట్టకపోవడంతో రాష్ట్ర ఆదాయం భారీగా తగ్గిందని, తద్వారా రుణాలు కూడా చెల్లించలేని పరిస్థితులు ఏర్పడినట్లు చంద్రబాబు నితిఅయోగ్ ఫిస్కల్ హెల్త్ రిపోర్ట్ను బేస్ చేసుకుని ఈరోజు మీడియాతో మాట్లాడారు. ఆయన మాటల్లో బట్టి సంక్షేమ పథకాలు ఈ ఆర్థిక సంవత్సరం కాస్త ఆలస్యమయ్యే పరిస్థితి ఏర్పడిందని ఆయన మాటలను బట్టి తెలుస్తుంది. అయితే ఆయనకు ఎన్నికలకు ముందు ఏ విషయం తెలియదా అన్న ప్రశ్న సర్వత్రా వ్యక్తమవుతుంది. వాస్తవ పరిస్థితులైతే వైకాపా సంక్షేమంపై పెద్ద ఎత్తున ఖర్చు చేయడం, తీసుకున్న రుణాలను ఆ రంగంలోనే వెచ్చించడంతో రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు, పరిశ్రమలు ఏర్పాటు కాకపోవడంతో మూలధన వ్యయం తగ్గింది. తద్వారా ఉపాధి అవకాశాలు తగ్గాయి. రాష్ట్రానికి రావాల్సిన జీడిపి ఆదాయం కూడా భారీగా తగ్గింది. ఆ ప్రభావం కొత్తగా ఏర్పాటైన కూటమి ప్రభుత్వం పడింది. ఇదే విషయాన్ని నితిఅయోగ్ కూడా నివేదికలు రూపొందించడంతో చంద్రబాబు ఈ విషయాలను తాజాగా వెల్లడించారు. ఆ నితిఅయోగ్ రిపోర్టులు ఆధారంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారినట్లు స్పష్టంగా తెలుస్తుంది. ర్యాంకింగ్లో కూడా 17వ ర్యాంకులో ఏపీ ఉండడం ఇందులో ప్రస్తావించారు. ఈ విషయాన్ని ఆయనే మీడియాకు వెల్లడించారు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో వైకాపా పాలనలో సుమారుగా 72,000 కోట్లు రుణాలు తీసుకొచ్చిన వాటిని పెట్టుబడి వ్యయం, మూలధన వ్యయం కింద ఖర్చు చేయకపోవడంతో రాష్ట్రానికి భారీ నష్టం జరిగిందని నితిఅయోగ్ రిపోర్టు వెల్లడించింది. తద్వారా రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు తగ్గిపోవడం, రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం భారీగా తగ్గిందనేది కూడా స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరం సంక్షేమ కార్యక్రమాలకు పెట్టుబడి పెట్టే పరిస్థితులు తక్కువగా ఉన్నాయనేది చంద్రబాబు ద్వారా వచ్చిన మాటలు బట్టి తెలుస్తుంది. ఆయన చూచాయిగా సంక్షేమ కార్యక్రమాలు ఈ ఏడాదికి లేనట్లేనన్నది స్పష్టంగా చెప్పారు. నితిఅయోగ్ ఫిస్కల్ రిపోర్ట్ ఇచ్చిన నివేదిక ప్రకారం ప్రాజెక్టులకు ఖర్చు చేసింది చాలా తక్కువగా ఉంది. ఈ ప్రాజెక్టులు ఏం కూడా లేకపోవడంతో కేవలం సంక్షేమంతో నెట్టుకొచ్చిన వైకాపా రాష్ట్రంపై ఆర్థిక భారం పెట్టిందని, తిరిగి రుణాలు చెల్లించలేని పరిస్థితి ఏర్పడిందని చెప్తున్నారు. వాటినన్నింటినీ, రుణాలన్నింటినీ కన్స్ట్రక్షన్ చేసే ప్రక్రియ చేస్తున్నట్లు కూడా ఆయన వెల్లడించారు. అందుకోసంగా 2040 లక్ష్యంతో రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకురావడం, వృద్ధిని రెండంకెలకి తీసుకెళ్లాలన్న ఆలోచన చేస్తున్నట్లు కూడా ఆయన స్పష్టం చేశారు. 7.5గాను వృద్ధి 2047కి 15%కి తీసుకెళ్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మేరకే ఈ 7 నెలల్లో పెద్ద ఎత్తున ప్రాజెక్టులు తీసుకొచ్చినట్లు కూడా చెప్పారు. ఇవన్నీ అమలు చేయడానికి కొద్ది రోజులు సమయం పడుతుందని, తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. ధన్యవాదాలు.